Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్టున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వారం జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో ఇది. మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం, ఆవుల ధరలు అయితే మొత్తం మీద. ఏమున్నాయి సత్యనారాయణ ఇవి పోయినా ఈ రెండు? ఫండ్స్, ఈ రెండు ఆవులు ఇంతకుముందే సేల్ అయినాయంట. ఒక లక్ష ఇరవై ఐదు వేలకైతే అమ్ముడు పోయినాయంట. లక్ష ఇరవై వేలకైతే సేల్ అయినాయి ఇంతకుముందే. జావాయిపల్లి బాలకృష్ణ. ఇవి ఏ ఊరు మనది? జావాయిపల్లె. నీది జావాయిపల్లెనా? ఎంత రేటు ఇవి? లచ్చ కట్టినా ఇప్పుడు మూడు రెండు మూడు మూడు నెలల సొల్లు. ఏం పేరు నీ పేరు? మొగులయ్య. మళ్ళా రైతా వ్యాపారం? వ్యాపారం చేస్తావు. ఎన్ని ఈతలు ఎన్ని ఉంటాయి ఇవి? ఇప్పుడు ఇంతే మూడో ఈత. గడాలు గిట్ల పోయినాయి? గడాలు కూడా పోయినాయి. ఎవరికైనా ఆవులు కావాలంటే నెంబర్ చెప్పు నీది. నెంబర్ చెప్పు. ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు తొంభై తొమ్మిది మూడు ఏడు ఒకటి ఒకటి. సేల్ కాకుంటే జావాయిపల్లి మళ్ళా ఆయన కాంటాక్ట్ చేయండి. మళ్ళీ
ఏమయ్యా మంచిగానే అవుతావు, వాట్సాప్ బాగానే వస్తాయి వస్తాయి.
వస్తాయా నీకు? చూస్తావా?
అక్కడ నంద్యాల, అక్కడ చిత్తూరు అలా చెప్పిన నాకు ఫోన్ చేసిలా, నువ్వు వాట్సాప్లో పంపించినావంట.
ఏం ఆరాం కూర్చున్నావు?
ఇంక యాల పట్టుకున్నాడు, అమ్ముడ పోతలేవు, అమ్ముడ పోతలేవు కూర్చుని.
ఆ దూడ యాదా అంది?
ఆ దూడ ఆ బట్ట నాదే, ఆ పైసా నాదే.
ఆ బట్ట ఆవుది, ఎర్ర బట్ట ఆవుది, ఆ దూడ. ఆ పండుకున్నవి కూడా రెండు ఆవులే ఇవి.
సీజన్ రెండు ఆవులే. సీజన్ లేదు ఇప్పుడు, సీజన్ ఉంటే లక్ష లక్ష ముప్పై అవి సీజన్ ఉంటే
ఇవి రెండు ఆవులే. సరే, ఇప్పుడు యా ఆవుల రేటు చెప్తావు చెప్పు జరా.
అవి చెప్తా. బట్ట అవుతే అది లక్ష ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి లక్ష లేదు.
జర జరు పక్క జరు నీవు. యావి
ఆ బట్టావు పైసావు ఈ చిన్న దూడ
బట్టావు పశావు రెండు, ఆ దూడ తల్లి మూడు అన్నీ కలిసి లక్ష లక్ష పదహైదు వేలు అయితే ఇస్తావు.
లక్ష పదహైదు.
అవా వస్తాయి నాకు వస్తా.
ఇస్తాయా పాలు గిట్ల ఇస్తాయా? ఇప్పుడు ఇది ఎర్రబట్ట ఆవు తల్లి ఎన్ని ఇస్తుంది పాలు?
ఇది ఆ తల్లి ఎర్రబట్టావా?
ఆ.
మూడు లీటర్లు అంతా గడెం కొడతాం.
ఏయ్ కరెక్ట్ చెప్పు.
లీటర్ లీటర్ లీటర్న్నర లీటరే గడెం కొడతాం కదా.
లీటర్న్నర లీటర్ పాలు ఇస్తుంది. గడేం కొడతాడంట. అవతలది కట్టిందా పండింది మళ్ళీ?
అది నాకు చూడు మూడు నెలలు ఉంది.
మూడు నెలల సుడి. ఏ ఊరు నీది?
నాది మల్లాయపల్లి.
మల్లాయపల్లి, ఆ, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
కథాలు నా పేరు.
రతాలు, కతాల్, పాన్గాల్ మండల్.
కథాలు కథాలు పానిగాళ్ళు మండలం.
ఉమ్, ఉత్తరాయ తెలుసుగా?
ఉత్తర బిచ్చన్న అంత మా నాగిరెడ్డి.
ఆ, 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 మళ్ళీ అదే.
ఆ నాగిరెడ్డి లేడా?
సరే నెంబర్ చెప్పు.
ఏ చెల్లి నెంబరా?
ఆ, మరి ఇంకేం చెప్తావు?
కావాలి అంశం నాకు చదువు రాకనే చేయించుకున్నా.
ఈ- ఈ రెండు తొమ్మిదిలు, రెండు ఆరులు,
రెండు నాలుగు ఒక తొమ్మిది ఏడు ఒకటి ఐదు మూడు లాస్ట్ ఐదు లాస్ట్.
తొమ్మిది, ఏడు, ఒకటి, ఐదు, మూడు, ఐదు. ఉమ్, ఎవరికైనా కావాలంటే మా కథాలను కాంటాక్ట్ చేయండి. సేద్యం చేసే ఆవులు.
ఔషధం ఇది కేదుడ.
దూడ ఏం దూడ అది? పేదూడ ఉంది, ఎర్రబట్ట పేదూడ. ఎవరికైనా కావాలంటే ఈ కథలు.
కొత్త ఎర్రపడ దూకునా నువ్వు మస్తు వస్తున్నాయి. ఇక్కడ నుండి వస్తుంది నంద్యాల అన్నట్టు అక్కడ నుండి వస్తున్నాయి ఫోన్లు.
ఆ.
ఎర్రపడ దూడ కావాలి నాకు దేవుని కాడికి అట్లా పోతే అసలు గడ
ఏ- ఎర్లి దూడ అయితే జబర్దస్త్ ఉంది. నీవెట్లా ఈ రెండు ఆవులు? రెండిటికి తొంభై ఐదు వేలు అంట. కట్టినాయి ఎన్ని నెలలు కట్టలు? ఇది మూడు నెలలు, ఇది రెండు నెలలు. నీదే ఊరు? పెద్దమద్దునూరు అనేది? పెద్దమద్దునూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? బలరాజ్. నెంబర్ చెప్పు. నెంబర్ చెప్తలేడు.
మంచి నిలబడినాయి చూడు.
రెండు గడాలు పోతున్నాయి అయితే.
రెండు గడలు పోతాయి.
ఆ. ఒకటి పోదు. దూడ ఎన్ని నెలలు దూడ?
దూడ అంత ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది అంతే.
ఆరు నెలలు ఉండొచ్చు, ఎనిమిది నెలలు ఏడా ఉంటుంది కానీ ఎనిమిది నెలలు లేదు.
అది ఆరు నెలల దూడ.
నీవు ఆవులు ఇవే ఒకటా? ఎంత ఉంటుంది దీనికి? నలభై చిల్లర అమ్ముతావు. ఎంత అడిగిరే? నలభై వరకు అడిగినరు. మళ్ళీ నువ్వెంత అమ్ముతావు? నలభై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు? ఆ? అమ్మపల్లి. ఏ మండల్? చిన్నంబాయి మండల్, అమ్మపల్లి. కట్టిందా ఇప్పుడు ఇది? నేత సుడితోనే ఉంది. ఏం పేరు నీ పేరు? పరమేష్. నెంబర్ చెప్పు. నోటెడ్ అయితే లేదంట నెంబర్. ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. యా ఊరు పెద్ద మనిషి నీది? జావాయిపల్లి. ఏమున్నాయి ఆవులకు? ఏం రేట్ ఆవులకు? తొంభై వేలు. కట్టినా ఇప్పుడు? ఎన్ని నెలల కట్టలు? అది మూడు నెలలు, అది మూడు నెలలు, ఇది ఎనిమిది నెలల. ఎన్ని ఈతలు ఎన్ని ఇంతవరకు ఇవి?
ఇంకోటి యాది ఫస్ట్ది, ఈతది ఫస్ట్ ఈత. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ ఉందా మళ్ళా? నెంబర్ లేదు. ఫోన్ మాట్లాడుతున్నావు, నెంబర్ తెలియదా? నెంబర్ అయితే తెలియదట ఈ పెద్ద మనిషి.
నలభై చెప్పిన చూడు, నలభై ముప్పై లోపల రావులే.
దాందేనా ఈ దూడ?
దించాను దాన్ని
ఈ కోడి దూడ ఎన్ని నెలల దూడ ఇది?
సంవత్సరం కూడా ఉంటుందనా?
సంవత్సరం దూడ. కట్టిందా ఇప్పుడు మళ్ళా?
పెట్టింటుంది నెల చూసి చేయించాను.
నెల సూది చేపించి. ఎన్ని ఈతలు నేను ఇంతవరకు అది? అంటే రెండు ఈతలు, రెండో ఈతనా ఇది?
రెండో ఈత ఇప్పుడైతే మూడోది.
ఇప్పుడు అయితే మూడోది. ఎంత ఉంది రేటు ఆవుకు?
నలభై వేలు చెప్పినా,
నలభై వేలు దానికి చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా?
అడిగిన ముప్పై రెండు ముప్పై మూడు అడుగు.
ముప్పై రెండు ముప్పై మూడు వరకు అడిగిపోతుంటారట. నువ్వెంత ఉన్నావు ఫైనల్?
ముప్పై ఐదుకి అయితే ఇస్తామని
ముప్పై ఐదు వేలు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
నాసుని పిల్ల
నాగసాన్పల్లి, శ్రీరంగపురం మండల, వనపర్తి జిల్లా. ఇస్తుందా పాలు? ఇన్నప్పుడు ఎన్ని ఇస్తుంది? పిండలేరు అంటే తంతదా ఇట్లా?
ఏమో మేము పిండి చూడలేక దూరం ఉంది అని పిండి చూడలేక.
పిండి చూసలేరా? ఏం పేరు?
వెంకట నరసింహ
వెంకట నరసింహ. దూడ ఉందని పిండి చూసలేరు.
పిండలే.
నెంబర్ చెప్పు ఒకసారి.
Six three zero five zero eight five zero eight six three zero five zero eight four three nine eight.
Six three zero five three eight six first నుంచి చెప్పు. Six three zero five zero eight four three nine eight. ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. గడంగిట్లో పోతావు?
పోదు పోదా.
బ్యాక్ సైడ్ నీవే నావులు జర లేయి లేవు అటే.
వాళ్ళన్నీ అడుగుతారు, అన్నీ చెప్పు.
ఎట్లుంది రేట్ ఆవులకు?
ఎనభై ఐదు చెప్పినన్నా.
ఎయిటీ ఫైవ్ థౌజండ్ అంట, ఎనభై ఐదు వేలు. కట్టినా ఇప్పుడు రెండు.
కట్టి ఇది కట్టింది, అది కట్టి ఈయననే అయింది.
ఇది ఈయన అయింది. ఎన్ని రోజులు అయింది ఇది?
ఈ నెలలోనే అయింది.
ఈ నెలలో ఇంతదంట. ఇది అవతలది
అవతలది మూడు నెలలే కట్టి.
మూడు నెలల సూడే అంట. ఎన్ని ఈతలు ఇంత ఇంతవరకు?
ఫస్ట్ ఫస్ట్ తొలి రెండు తొలుసురు.
ఇది తొలసూరు, అది రెండు తొలసూరే. ఏ ఊరు మనది?
లక్ష్మీపల్లి,
లక్ష్మీపల్లి మండల్, చిన్నంబాయి మండల్, లక్ష్మీపల్లి, వనపర్తి జిల్లా.
చిన్నంబాయి మండలం.
ఏం పేరు?
నా పేరు శివ.
శివ. నెంబర్ చెప్పు. రేట్ ఎంత అటు ఇప్పుడు?
డబల్ నైన్ ఎనభై ఐదు
ఎనభై ఐదు వేలు. ఎవరన్నా అడిగిపోయారా వచ్చి మళ్ళా?
అడిగిపోయాను.
ఎంత అడిగిపోతున్నారు?
డెబ్బై మూడు వరకు అడిగి
డెబ్బై మూడు వరకు అడుగుతున్నారట అడిగేటోళ్ళు. నువ్వే ఎంతలో ఫైనల్?
ఎనభై దాటితే ఇస్తామని.
ఎనభై దాటితే ఇస్తాడట రైతు అయితే. శివ. నెంబర్ చెప్పండి.
Double nine eight nine six one four nine zero nine.
Double nine eight nine six one four nine zero nine. రెండు తొలిసూడి ఆవులు సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇది. ఇది ఈ నెల రూపాయి ఇంతదంట.
పెద్ద మనిషి రెండు ఆవులు రెండు దూళ్ళు దీనిలోనేనా? హలో,
నాయనా
ఎట్లా ఆవు ఇది? ఎట్లా
నలభై చెప్పిన
ఈ రెండు నలభై వేలు ఈ ఆవుకు. దూడ ఏం దూడ? ఏం దూడ? పేదూడ. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది?
లీటర్ పాలు ఇస్తుంది.
లీటర్ పాలు ఇస్తుంది. అదెంత?
ఇదే డెబ్బై ఐదు చెప్పిన రెండు లీటర్ల పాలు ఇస్తుంది.
రెండు రెండు లీటర్ల పాలు ఇస్తుంది. పో కోడిదూడ డెబ్బై ఐదు వేలు. అడిగిరా దాన్ని ఎవరన్నా? ఎంత అడుగుతారు?
అరవై ఐదు అడుగుతున్నారు, అరవై ఎనిమిది అయితే ఇస్తాను.
అరవై ఐదు వేలు అడిగితే అరవై ఎనిమిది అయితే ఇస్తాను. ఏ ఊరు నీది? కొల్లాపురం. నెంబర్ ఉందా? జావాయిపల్లి. నెంబర్ ఇట్లా చెప్పు. నెంబర్ తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది సున్నా ఎనిమిది ఏడు తొమ్మిది రెండు రెండు.
తొమ్మిది ఆరు.
సేల్ కాకుండా ఈ జావాయిపల్లి అని కాంటాక్ట్ చేయండి.
చేశాను బ్రో.
పూర్ణ ఫార్మ్స్ కోడిదూడ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
లేదన్నా.